No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడిని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కోడి డేగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ. కోడి పిల్ల అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మరి మనతో మరీ మరీ వివరించడం జరిగింది. రీసెంట్గా వన్ టైం విన్నర్ అని చెప్తున్నారండి. రీసెంట్గా వన్ టైం విన్నరు. రంగు వచ్చేసి కోడి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదహారు నెలలు, సంవత్సరం నాలుగు నెలలుగా చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కోడిపిల్లలకు సంబంధించిన వాకింగ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ మనతో వివరించారు. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుండి బ్రదర్ నాగబాబు గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే నాగబాబు గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎనిమిది వేల రూపాయలు లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.